మా మనోని ఎనిమి కొడుతున్నాడు అంట చూడు.
సర్లే కానీ లవ్ మీద నీ ఒపీనియన్ ఏందిరా?
మావా సుఖం మాత్రం వాడికి, సన్యాసం మాత్రం నీకు అనే జనరేషన్ లో ఉన్నాం రా మనం. మనకెందుకు చెప్పు లవ్? లవ్ కాదు, లెవెల్ పెంచాలి. ఇదే మా ట్రూ, ఇదే నా ఒపీనియన్ లవ్ మీద.
ఏమ్రా అలా నువ్వు?
ఏం లేదులే మా, నువ్వు గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి, నా లవ్ మీద ఎందుకు?
సరేలే, నీ లవ్తో నాకేం పని కానీ. సరే ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా ఇలా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి.
యూట్యూబ్లో మన ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మావా నీ కంటెంట్ కోసం నన్ను బకరా చేస్తారే, అంతేలేరా?
అంతేరా, నేనంతే. ఇప్పుడేంది నీ బాధ ఏంది?
సర్లే, నువ్వు ఎంతైనా మా మామ కదా.
ఏడుంటే చంపేస్తారు, వెళ్ళిపోవాలి ఈడ నుంచి గబాన.
మా మామ కింద మీరు కుట్ర, అబ్బా సూపర్ గుడ్డ మామ. అడుగు అడుగు ముందు నేను చూడుకుని వెళ్ళిపోతున్నాడు జోన్ నుంచి. అమ్మా
కానీ కానీ రివే కోసం ఎంత దిగజారావురా నా ఎలా నేను చచ్చిపోయారా నీ వల్ల. ఇప్పుడు బూయా కొట్టపోలా, మెట్టుతో కొడతా నేను.
ఇప్పుడు చూడు మామ నా గేమ్ ప్లే చేసి అటు పెట్టండి. రెడ్ నెంబర్స్ ఏ అసలు ఇద్దరిని ఎంత సింపుల్.
వాడు నిన్ను వేసాడు కదరా, థూ.
ప్లీజ్ మచ్చ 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 సిరిగదరా మచ్చ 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 సిరిగదరా సిరిగదరా డే మచ్చ.